నంద్యాల పట్టణ ప్రజలకు దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారికి రెండవ విడతగా మందులు, ట్యాబ్లెట్ కొనుగోలుకు ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున దాదాపు రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు నంద్యాల వాసి ప్రముఖ వ్యాపారవేత్త గోల్లా రాజేష్. ఈ సందర్భంగా ప్రజలు మాట్లాడుతూ తమ పెద్ద కొడుకుగా తమని ఆర్థికంగా ఆదుకుంటున్నారని కొనియాడారు నంద్యాల పట్టణ ప్రజలు.
నేను పేదవాడిని, నాకు పోయిన వారంలో ఇచ్చినాడు రెండు వేలు, మళ్ళీ ఇప్పుడు కూడా ఇచ్చినాడు. నేను ఆయనను దేవునితో సమానంగా నా ఇంటికాడ ఫోటో తీసుకొని పెట్టుకుందామని ఉన్నా. ఇక్కడ నాకు సాయం చేశాడు కాబట్టి అదే సార్. నేను పేదవాడిని ఉన్నారు, నాకు కూడా కొడుకులు ఇద్దరు ఉన్నారు, ఏమి లేదు, ఏం చేయాలో చెప్పు. ఏదో మీడియా ద్వారా ఆ సాయం తీసుకునేవాడు డబ్బు రాజేష్ అన్న అందరికీ.
చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాడు మా మిత్రుడు. పాల్గారు తోలుకొచ్చి ఇక్కడికి నాకు పోయిన నెల ఇప్పించినారు, ఈ నెల ఇప్పించినారు. నాకు చాలా కృతజ్ఞతలు. నాకు హాస్పిటల్కు చాలా సహాయం చేసినారు. వచ్చే నెల ఇస్తారని చెప్తున్నారు. చాలా సంతోషం నాకు అది. ధన్యవాదాలు.
పోయిన నెల తీసుకున్నారా మీరు?
తీసుకునేసి రెండు వేలు.
ఎంత తీసుకున్నారు? మళ్ళీ ఈ నెల ఇచ్చినారు.
చాలా సంతోషంగా ఉంది మా కుటుంబం. ఇంత రోజు మా భార్య పనికి పోతేనే మేము బతకాలి. రెండు వందల యాభై రూపాయలు కూలి వస్తుంది పనికి పోతే, ఆ దాంతో మేము బతుకుతున్నాము. ఇప్పుడు ఇది ఒక సహాయం మాకు చాలా ఆదుకుంటుంది అని అనుకుంటున్నాను.
మీ పేరునా?
విల్సన్ సల్మాన్ రాజు,
ఎవరు?
నంద్యాల జ్ఞానం.
సావిత్రి. మా ఆయనకి ఆరోగ్యం బాగాలేదు, ఆక్సిజన్ ఉంటేనే ఆయన బతికేది. దానికి నెల నెల మందులకు రాజేష్ సారు మాకు రెండు వేలు సాయం చేస్తున్నాడు మందులకి. ఆయనకి ధన్యవాదాలు. మాకు చాలా రుణపడినారు ఆయన,
ఆ రుణం తీర్చుకోండి.
దేవుడు ఆయన మాకు.
శ్రీ గోల రాజేష్ గారు ఈరోజు మనమంతా సమావేశం కావడానికి ప్రధాన కారకుడు, దీనజన బాంధవుడు, ప్రజలకు నంద్యాలలో పుట్టి తన వంతు సాయంగా ఏదైనా సహాయ సహకారాలు అందించాలని ముఖ్య ఉద్దేశంతో ముందుకు వచ్చిన మహాత్ముడు గొల్ల రాజేష్ గారు. అయితే ఎన్నో సేవా కార్యక్రమాలు ఇప్పటికే గొల్ల రాజేష్ గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అవి ఎన్నో సేవా కార్యక్రమాలు, అది పేరు పేరు చెప్పుకుంటూ పోతే దండిగతి. ఇటీవల చూసుకుంటే కౌలు రైతులు కూడా మేము మూడు మూడు వేల రూపాయలు లేక దాదాపు నాలుగు లక్షల వరకు ఇచ్చాము. అదేవిధంగా గడిచిన వారంలో కూడా మేము దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈసారి రెండో విడత ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. సో ప్రధానంగా చూసుకుంటే అన్న రాజేశ్వర గారి ప్రధానంగా ఒకటే ఆలోచన, మదర్ తెరేసా గారి విధానంతో ప్రార్థించే ప్రజలకు ఉన్న సాయం చేసే చేతులు వినాలనేటువంటి ఉద్దేశంతో తన వంతు సాయంగా నంద్యాల పట్టణ ప్రజలకు ఏదో సేవ చేయాలనే దృఢ సంకల్పంతోనే ముందుకు వచ్చారు. ఇలాంటి వారు ముందుకు వచ్చి పేద మధ్య తరగతి వాళ్ళకు ఆదుకుంటే అందరికి చాలా సంతోషం. ముఖ్యంగా పేద ప్రజలకు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అంటే ఒకవైపు కుటుంబాన్ని జరుపుకుంటూ నిత్యావసరాలు ధరలు పెరిగాయి, మన జీవనోపాధి మాత్రం అలాగే ఉంది, సంపాదన పెరగలేదు. కాకపోతే ఖర్చులు మాత్రము అమితంగా పెరుగుతున్నాయి. దాంతో పాటు మనకు వచ్చిన ఈ బీపీ, షుగర్ కావచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎవరికి ఏ రోగం వస్తుందో చెప్పడానికి లేదు. కనీసం డాక్టర్ గారి దగ్గర పోవాలన్నా కూడా చాలా కాస్ట్లీతో కూడుకున్నటువంటి పరిస్థితి. టాబ్లెట్ కొనాలంటే చాలా ఇబ్బంది పడాలి. అది ఒక రోజు కాదు, ప్రతి నెల కొనాలి. సో ప్రతి నెల కొనాలంటే మనకు చాలా ఇబ్బందికరంగా అవుతుంది. సో ఇలాంటి వాళ్ళని గుర్తించి తన వంతు సాయంగా మన గోలరాజేశ్వర గారు సహాయ సహకారాలు అందించాలనే దృఢ సంకల్పంతోనే ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ప్రతి నెల రెండు వేల రూపాయలు ఇచ్చేందుకు కూడా ముందుకు వచ్చారు.
ఇలాంటి వారు ముందుకు రావడం చాలా ఆనందనీయం. మరొకసారి గోల రాజేంద్ర గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాలు నా చేత చేయించడము నాకు కూడా చాలా అదృష్టం. మరిన్ని విషయాలు మన ఉస్మాన్ గారు మాట్లాడారు.
ఆయన గతంలో వరదలు వచ్చినప్పుడు కూడా తుఫాను సమయంలో అక్కడ ఉన్న వారికి భోజన వసతులు కల్పించారు వరుసగా. అలాగే పేదలకు, కౌలు రైతులకు ప్రభుత్వం కూడా ఆర్థిక సహకారం అందించిన సమయంలో మూడు వేల రూపాయలతో దాదాపు నాలుగు లక్షల రూపాయలు, దాదాపు వంద మంది నుండి నూట యాభై మంది వరకు కూడా ఒక్కొక్కరికి మూడు వేల చొప్పున అందించే ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే రేపు వారంలో పాండ్యంలో కూడా ఈ కార్యక్రమం చేసేందుకు ఆయన సమాయత్తమవుతున్నారు. కాబట్టి ఇటువంటి దాత ఉండడం చాలా ముఖ్యము. నంద్యాల ప్రాంతవాసి కాబట్టి ఆయన నంద్యాల మీద అభిమానంతో మన యొక్క ప్రజలకు, పేద ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి మనం కూడా ఆయనకు ఆయన బాగుండాలని కోరుకుందాం. ఇప్పుడు మన ఈ కార్యక్రమంలో మన ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆకుమల్ల రహీం గారు రెండు మాటలు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
నంద్యాల మండలము, నంద్యాల జిల్లా. మేము కౌలు చేసుకొని బతికేటోళ్ళము. పోయినసారి నెలలో మాకు మూడు వేలు ఇచ్చారు. గోల రమేష్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చెక్కులు ఇచ్చారా? వచ్చి డబ్బులు ఇచ్చారా?
డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు.
అందరికీ చెక్కులు వచ్చిన వాళ్ళకి అమౌంట్ పడింది.
ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనే నినాదంతో మన గోలా రాజేష్ అన్న గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందులో భాగంగానే గత వారంలో ఎవరైతే నంద్యాల నియోజకవర్గంలోని నంద్యాల పట్టణంలోని దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతూ వైద్యం కోసము మందుల కోసము ఇబ్బంది పడుతున్న నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలనే సదుద్దేశంతోనే మరి ప్రతి నెల వారి మందుల కొనుగోలు కొరకు రెండు వేల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడం ప్రారంభించాం. పోయిన వారము యాభై మందికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండో విడతగా అంటే డిసెంబర్ మాసం, గత వారము నవంబర్ మాసం ఇచ్చినాము. ఇప్పుడు డిసెంబర్ మాసానికి సంబంధించిన చెక్కులు ఇవ్వడానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా వారికి ప్రత్యేకంగా వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా గోల రాజేష్ అన్న గారు వారు మన ప్రాంతానికి నిజమైన సేవ చేయాలనే సదుద్దేశంతోనే సేవా గుణంతోనే మరి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ముందుకు రావడం జరిగింది. మరి కారకులైనటువంటి మా మిత్రులు నూర్ బాషా గారు వారి మీద నమ్మకంతోనే మరి నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి ఇళ్ళలోకి వెళ్ళి వాళ్ళని పరిశీలించి నిజమైన పేదవారుగా ఉంటూ వ్యాధిగ్రస్తులు ఉన్న వారిని వాళ్ళను సర్వే చేసి సెలెక్ట్ చేయడం జరిగింది. మరి అన్నగారికి మా మీ తరపున వారికి ప్రత్యేకంగా ఇక్కడున్న బాధితుల తరపున మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక తరపున కూడా మేము రాజేష్ అన్న గారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే సాధారణంగా చాలా మంది ఉంటారు, డబ్బున్న వాళ్ళు ఉంటారు, అనేక రకాలుగా ధనవంతులు ఉంటారు, కానీ సహాయం చేసే గుణం కొంతమందిలో ఉంటుంది. ఆ కొంతమందిలో మన గోలా రాజేష్ అన్న గారు ఒక్కరని గట్టిగా మనము చెప్పుకోగలుగుతాం. ఈ ఈ నెల నెలన్నర మాసంలోనే దాదాపు కౌలు రైతులకు ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల చొప్పున, మరి వరదలు వచ్చినప్పుడు వారికి భోజనాలు ఏర్పాట్ల విషయంలో కావచ్చు, మరియు నిరుపేద ఈ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు గత నెల రెండు వేలు ఇచ్చినా ఇప్పుడు కూడా మరి రెండు వేలు, అంటే ఇలా నిరంతరము ఏదో ఒక రూపంలో మన ప్రాంతానికి సేవలు అందిస్తూ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఇలాంటి గొప్ప వ్యక్తులను మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. వారిని కూడా ఆ దేవుడు ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు చేసే విధంగా ఆయు ఆరోగ్యాలు ప్రసాదించి వారి శక్తి సామర్థ్యాలను ఆ భగవంతుడు వారికి ఇవ్వాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులందరికీ కూడా మరి ముఖ్యంగా మా మిత్రుడు నూరు భాష గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఇలాంటి కార్యక్రమాలలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు మేము కూడా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంకా ఎన్నో కొత్త కొత్త కార్యక్రమాలు మన ప్రాంతానికి చేయడానికి వాళ్ళు ఎంతో అభిలాషతో ఉన్నారు పెద్దలు రాజేష్ గారు. మరి అలాంటి వారికి మనం కూడా మన వంతు భాగ్య వారికి సహాయ సహకారాలు అందించాలని ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నందుకు మా మిత్రులందరికీ కూడా మేము ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పెద్దలు రామకృష్ణ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సుబ్బయ్య సార్ గారికి, అలాగే మిత్రులు ఆకుమల రహీమన్న గారికి, నూర్బాషా గారికి, ఉస్మాన్ భాయ్ గారికి, ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరులకు, అలాగే ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారము.
దగ్గర స్కూల్ పోకుండా నువ్వు విని
ఈరోజు మన నంద్యాల వాసి ప్రముఖ పారిశ్రామికవేత్త గొల్లా రాజేష్ గారు రెండవ విడత మందుల కోసం ఇబ్బందులు పడుతున్న నిరుపేదలకు ఆర్థిక సహాయం పంపిణీ కార్యక్రమానికి అద్భుతంగా నూర్బాషా గారు చాలా కృషి చేసి వాళ్ళందరినీ కూడా ఫిల్టర్ చేసి, ఎందుకంటే జాగ్రత్తగా ప్రభుత్వం నుంచి ఆల్రెడీ పథకాలు వివిధ పెన్షన్స్ వస్తున్న వారిని కాకుండా నిజంగా మందులకు ఇబ్బందులు పడుతున్న వాళ్ళని స్క్రూటినైజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయము.
మీడియానా అన్న? ఎవరైనా
దీనికోసమే నూర్బాషా గారు రాత్రి పదకొండు పన్నెండు వరకు కూడా అప్లికేషన్స్ వెరిఫై చేసి మిత్రుల సహకారంతో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నంద్యాల రూపకల్పన చేయడం జరిగింది. దీనికి సహకరిస్తున్న గొల్ల రాజేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక మందులు చాలా నిరుపేదలు తమ వచ్చిన పెన్షన్ అయితేనేమి, తమ కుటుంబం చాలా చిన్న చిన్న కుటుంబాలు మందులకే ఆర్థికంగా ఇబ్బందులు పడే ఈ పరిస్థితులలో ఆదుకోవడం అనేది చాలా గొప్ప విషయము.
ఒకటి కూడా బాగా గట్టిగా పెట్టినాడు, ఒకటి కూడా మంచి గట్టిగా పెట్టినాడు.
ఒక అద్భుతమైన ఆలోచన చేసిన గొల్ల రాజేష్ గారికి మన నంద్యాల జిల్లా తరఫున, మన ప్రజలందరి తరఫున, ఇక్కడికి ఇచ్చేసిన వారందరి తరఫున కూడా మనం ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ముప్పై రూపాయల ఎంత అది? ముప్పై రూపాయలు.
అలాగే భవిష్యత్తులో వారు చేయబోయే ఎలాంటి సేవా కార్యక్రమాలకైనా ప్రతి ఒక్కరూ కూడా మన మానవతా దృక్పథంతో వారికి సహకరించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది.
అంటే సుక్క లెక్కల సుక్క లెక్కల.
అలాగే ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఒక మీడియా మీడియా వారి మీడియా మిత్రుల చేతులతో పంపిణీ చేయించడం అనేది కూడా చాలా ఆ, గొప్ప సందేశము. ఎందుకంటే న్యాయమైన అర్హులు ఎవరనే విషయాన్ని మీడియా వారికి కూడా ఖచ్చితంగా వారు గుర్తిస్తారు. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకున్నందుకు మన నూర్ బాషా గారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సైలెంట్గా ఉండండి అమ్మా, వాళ్ళు చెప్పేది వాయిస్ వినండి, కొంచెం నిశ్శబ్దంగా ఉండండి.
దీర్ఘకాలిక రోగులకు సహాయం అందించడం కోసము గోళ్ళ రాజేష్ గారి సహకారంతో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమ నిర్వహణకు దోహదపడుతున్నటువంటి వేదికను అలంకరించిన నూర్ బాషా గారికి, ఇతర సభ్యులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమాజంలో అనేక వర్గాల వారు వివిధ రకాలైనటువంటి బాధలకు లోనై సరైనటువంటి ఆహారం అనేటువంటిది లేకపోవటము, వారు సంపాదన సంపాదించడంలో వారిలో శక్తి కోల్పోవటము, ఇలాంటి వారు ఎందరో ఉన్నారు. అలాంటి వారిని ఆదుకోవటం కోసం ప్రభుత్వము ఎన్ని ప్రయత్నాలు చేసినా అందరినీ ఆదుకునే ఆదుకోవటం అనేటువంటిది వీలు కాదు. అలాంటి పరిస్థితుల్లో సమాజంలో కొంతమంది వ్యక్తులు దాన ధర్మాలు చేసి అలాంటి వారిని ఆదుకోవటం అనేటువంటిది గొప్ప విషయము. అలాంటి వారిలో ఇప్పుడు గోళ్ళ రాజేష్ గారు ఈ అవకాశాన్ని తీసుకుని దీర్ఘకాలిక రోగులైనటువంటి వారికి ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయలు అందజేస్తూ ఉన్నారు. ఇది నిజంగా హర్షించదగినటువంటి విషయము. ఈ రోజుల్లో డబ్బు సంపాదన అనేటువంటిది ఉండవచ్చు, దానగుణము అనేటువంటిది కొందరికే ఉంటుంది. అలాంటి దానగుణము కలిగినటువంటి వ్యక్తి గోళ్ళ రాజేష్ గారు. అయితే ఈ దీర్ఘకాలిక రోగులకు ఈ రోజు అందజేస్తూ ఉండటంతో పాటు నెక్స్ట్ కౌలు రైతుల యొక్క కష్టాలను కూడా గుర్తించి అలాంటి వారికి కూడా నెక్స్ట్ అలాంటి వారికి కూడా కొంత ఆర్థిక సహాయం అనేటువంటిది చేయటానికి గోళ్ళ రాజేష్ గారు నిర్ణయించుకున్నారు. ఆయన దానం చేస్తున్నప్పటికీ ఇక్కడ ప్రత్యక్షంగా ఎవరికి కనిపించకుండా ఆయన దానం చేసేటువంటి గుణాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. అలాంటి వారిని మనం ఎంతో హర్షించదగినటువంటి విషయంగా మనం భావించాలి. అయితే ఆయన చేసేటువంటి సహాయాన్ని పొందేటువంటి వారు వీలైనంత వరకు అర్హత కలిగినటువంటి వారై ఉంటే బాగుంటుంది. కాబట్టి ఎవరైతే అర్హత కలిగి ఉంటారో అలాంటి వారికి అందజేసినప్పుడు దానివల్ల వారు సంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డబ్బును పొందినటువంటి దీర్ఘకాలిక రోగులైనటువంటి వారందరూ కూడా సక్రమంగా వినియోగించుకొని మీ జబ్బును నయం చేసుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరోమారు ఈ గోళ్ళ రాజేష్ గారిని, నిర్వాహకులను అందరినీ అభినందిస్తున్నాను.